నువ్వులు కొబ్బరి అన్నం తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నువ్వులు కొబ్బరి అన్నం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నువ్వులు అరకప్పు, బియ్యం 1 కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, వేయించిన వేరుశనగ పలుకులు పావు కప్పు, నూనె 3 టేబుల్ స్పూన్లు, పోపు దినుసులు 1 టీ స్పూన్, ఎండుమిరపకాయలు 2, పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు 2 రెమ్మలు, జీడిపప్పు 10 గ్రాములు, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా. ఇదేం పొడి?
ఇది నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర కలిపి ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి. వేయించుకొని పొడి చేసుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి, సరిపడినంత వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఇప్పుడు పోపులు వేసుకోవాలి.
ఓకే.
కొద్దిగా ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత ఒక 4 ఎండుమిర్చి,
ఎండుమిరపకాయలు. ఓకే.
పచ్చిమిర్చి వేసుకోవాలండి.
ఓకే.
నెక్స్ట్ పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కొద్దిగా వేసుకున్నా బాగానే ఉంటుందిలేండి,
ఓకే.
సరిపోతుంది. లైట్గా పసుపు వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలండి లైట్గా.
ఓకే.
నెక్స్ట్ కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోవచ్చు.
పచ్చి కొబ్బరి తురుము.
వేగిపోయి కదండి, రైస్ వేసుకోవాలండి.
ఓకే.
బాగా కొంచెం కలుపుకోవాలండి. బాగా
ఓకే. సో మనం వేసిందంతా కూడా చక్కగా.
వేసినవన్నీ కలవాలని బాగా కొంచెం బాగా కలుపుకోవాలి.
ఓకే.
నువ్వుల పౌడర్ వేసుకోవాలి, సరిపోతుంది.
ఓకే.
కొంచెం బాగా వేయించుకోవాలి లైట్గా, ఒక 2 మినిట్స్ వేయించుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేయండి, సరిపోతుంది ఇంకా.
ఓకే. ఓకే.
తర్వాత కొద్దిగా కొత్తిమీర గార్నిష్ పైన కొద్దిగా వేసుకుంటే రెడీ అండి.
నువ్వుల కొబ్బరి అన్నం రెడీ అండి.